అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన పడుతున్నటువంటి కష్టానికి సరైనటువంటి ఫలితం రావాలంటే ఎలా ఉంటే వస్తుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో మనం చాలా కష్టపడుతూ ఉంటాం. ఏదో ఒక లక్ష్యం పెట్టుకుంటాం, ఆ లక్ష్యం చేరుకోవడం కోసం కష్టపడుతూ ఉంటాం. కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుందనంటే చాలా సందర్భాల్లో మన కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం లేకపోవటం, నిరాశ నిస్పృహలు కూడా ఆవహిస్తూ ఉంటాయి. అసలు ఎందుకు కష్టపడుతున్నాను అనేటువంటి మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఇంత కష్టపడినా ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు అనేటువంటి బాధను మనం వ్యక్తపరుస్తూ ఉంటాం. అయితే మనం పడుతున్నటువంటి కష్టం ఒక గొడ్డులా కష్టపడినంత మాత్రం చేత సరైనటువంటి ఫలితాలు రావు. అంటే మనకు తెలుసు కదా, గొడ్డులా కష్టపడడం అంటే విపరీతమైనటువంటి హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు ఖాళీ ఉండదు, సమయం దొరకదు మనకు అసలు, కనీసం కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామంటే. కానీ ఫలితం చూస్తే అసలు మనం పడుతున్నటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం కూడా లేనటువంటి సందర్భాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఏ మనిషి అయినా తను పడుతున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలంటే తను చేస్తున్నటువంటి పనికి ఒక దిశ దశ ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యం అవుతుంది. దిశ అంటే అసలు నువ్వు ఏమి కోరుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఏ లక్ష్యాన్ని నువ్వు పెట్టుకుంటున్నావు అన్నది మనకి తెలిసినప్పుడు మాత్రమే మనం చేస్తున్నటువంటి పనులు దానికి అనుగుణంగా జరుగుతూ ఉంటాయి. నిజంగా ఒక జీపీఎస్ మనం సెట్ చేసుకోవాలని అంటే ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో పెట్టుకుని కదా ప్రయాణం మొదలు పెడతాం. అప్పుడే కదా నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకున్నావు అక్కడికి వెళ్తావు. సో మొట్టమొదట నీ లక్ష్యం అనేది నువ్వు నిర్దేశించుకొని ఆ పాయింట్ నువ్వు సెట్ చేసుకున్నప్పుడు మాత్రమే నువ్వు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏ రూట్లో మనం వెళ్ళాలనేది మనకు అర్థమవుతుంది. ఈ లక్ష్యం లేనటువంటి కష్టం అంటే ఈ దిశ లేనటువంటి కష్టం నువ్వు ఎంత కష్టపడినా అది నీకు సత్ఫలితాలను ఇవ్వదు. సో ఇది మనం ముందు అసలు మన లక్ష్యం స్పష్టంగా ఉందా లేదా అన్నది చెక్ చేసుకోండి. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, ఏం సాధించాలనుకుంటున్నావు, డబ్బు సంపాదించాలనుకుంటున్నావా, ఏదైనా వ్యాపారం ప్రారంభించి సక్సెస్ అవ్వాలనుకుంటున్నావా, లేదా ఒక ఉద్యోగాన్ని మనం సంపాదించాలనుకుంటున్నావా, లేదా సమాజంలో ఉన్నతంగా ఎదగటానికి ఏదైనా ఒక అధికారాన్ని చేపట్టాలనుకుంటున్నావా? ఈ లక్ష్యం అనేది నువ్వు చాలా జాగ్రత్తగా నిర్దేశించుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది.
సో నీకు దిశ ఉందా లేదా ఒకసారి చూడు. రెండోది దశ. అసలు అక్కడికి చేరటానికి అవసరమైనటువంటి రూట్ మ్యాప్ ఏంటి? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం పెద్దదైతే ఆ లక్ష్యాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించుకునేటువంటి ఒక ప్రణాళిక మన దగ్గర ఉండాలి. అంటే పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటానికి ఒక స్పష్టమైనటువంటి ఒక ప్రణాళిక, ఆ పెద్ద లక్ష్యాన్ని చేరుకోవటానికి చిన్న చిన్న లక్ష్యాలను నువ్వు నిర్దేశించుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కనుక నువ్వు అది ఆ లక్ష్యాన్ని ఛేదించుకుంటూ వెళితే అల్టిమేట్గా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. సో ఈ లక్ష్యాన్ని చేరుకునేటువంటి ప్రణాళిక నీ దగ్గర ఉందా? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చిన్న చిన్న భాగాలుగా నువ్వు విభజించుకున్నావా? ఎప్పటికప్పుడు నీ యొక్క ప్రగతిని పునఃసమీక్షించుకుంటున్నావా లేదా చూసుకోవాలి. అంటే లక్ష్యం దిశగానే మనం వెళ్తా ఉన్నామా, లేదా ఎక్కడైనా డీవియేట్ అయ్యామా, రూట్ మారిపోయామా, ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మనకు రావాలి అని అంటే నీ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉండాలో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రణాళిక అంత స్పష్టంగా ఉండాలి. లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఎప్పటికప్పుడు నువ్వు ఒక ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. పెట్టుకున్నటువంటి లక్ష్యం ఎంతవరకు సాధించాము, కరెక్ట్గా లేకపోతే దాన్ని ఎలా మరి సరి చేసుకోవాలి, ట్రాక్లోకి ఎలా రావాలి అనేటువంటి ఆ ఆలోచన ధోరణి మనకు ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు పడుతున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. చాలామంది చేస్తూ ఉంటారు. సామెత కూడా ఉంది మనకి, ఏంటి అసలు క్షణం తీరిక లేదు, దమ్మిడి సంపాదన లేదని. అంటే ఎక్కడ మనకి అసలు ఖాళీ ఉన్నట్టే కనిపించదు, ఎప్పుడూ ఏదో పని చేస్తున్నట్టే ఉంటాం. కానీ మన ప్రతిఫలం కనుక ఒకసారి చూస్తే మరి అటువంటి ప్రతిఫలం మన దగ్గర ఉండదు. అందుకని మీరు చెక్ చేసుకోండి, నేను పడుతున్నటువంటి కష్టం నా లక్ష్యానికి చేరుకోవటానికి ఉపయోగపడేటువంటి కష్టమే పడుతున్నానా, లేదా అనవసరమైనటువంటి కష్టాన్ని నేను భుజాన్ని ఎత్తుకున్నానా? అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, స్మార్ట్ వర్క్ అనేది చాలా అవసరం, హార్డ్ వర్క్ ఒక్కటే సరిపోదు. ఒక కష్టపడడం ఒకటే సరిపోదు, కష్టపడేది కూడా స్మార్ట్గా ఉండాలి. ఆ స్మార్ట్ వర్క్ ఎవరైతే అలవాటు చేసుకోగలుగుతారో, అంటే చాలా క్లియర్ కట్గా మనకి ఒక లక్ష్యం అని తెలిసి ఉండాలి, ఆ లక్ష్యాన్ని చేరుకుంటున్నామా లేదా ఎప్పటికప్పుడు కొలిచేటటువంటి విధానం మన దగ్గర ఉండాలి. పెట్టుకున్నటువంటి లక్ష్యం చేరుకోగలిగినటువంటి లక్ష్యమే ఏముండాలి అంటే నీ శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా, నీకున్నటువంటి అవకాశాలకు అనుగుణంగానే మన లక్ష్యం ఉండాలి తప్పించి అలా కాకుండా అసలు అసాధ్యమైనటువంటి లక్ష్యాలు పెట్టుకొని దానికోసం ప్రయత్నం చేయటం అంటే ఆ లక్ష్యం చేరుకోవడానికి కేవలం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే అవకాశం ఉన్నటువంటి లక్ష్యాలు పెట్టుకొని దానికి నీ దగ్గర సరైనటువంటి నైపుణ్యాలు లేనటువంటి లక్ష్యాన్ని పెట్టుకుని నువ్వు ప్రయత్నం చేస్తే ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కూడా చాలా కష్టం.
అలాగే నువ్వు పెట్టుకున్నటువంటిది నమ్మదగినటువంటి లక్ష్యం అవునా కదా అనేటువంటిది కూడా నువ్వు చూడాలి. అది సాధ్యం అసాధ్యాలను కూడా నువ్వు చూసుకోగలగాలి. అట్ the same time నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి సమయాన్ని నిర్దేశించుకున్నావా లేదా, ఎప్పటిలోగా ఈ లక్ష్యాన్ని చేరుకోగలను. ఈ లక్ష్యాలు షార్ట్ టర్మ్ ఉంటాయి, లాంగ్ టర్మ్ ఉంటాయి, లేదా జీవితానికి సంబంధించినటువంటి సార్థకత కోసం ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకుంటాం. ఇటువంటి ఆలోచన ధోరణి మన దగ్గర ఉండి మనం చేసేటటువంటి పనికి ఒక దిశ దశాన్ని మనం నిర్దేశించుకోగలిగి కష్టపడేటువంటి తత్వంతో పాటు నిరంతరం నేర్చుకునేటువంటి ఒక ఆలోచన ధోరణి, మన మనస్సు దానికి సంసిద్ధంగా ఉండాలి. పరిస్థితులకు అనుగుణంగా మారడానికి అట్ the same time పాజిటివ్గా ఆలోచించేటటువంటి గుణం మన దగ్గర పెట్టుకొని నిరంతరం కష్టపడుతూ ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణితో పెట్టుకున్నటువంటి లక్ష్యం వైపే మనం ఏం పని చేసినా ఏ ఆలోచన చేసినా దానికి అనుగుణంగా ఉండే విధంగా కనుక చూసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఎప్పుడు కూడా లక్ష్యం అనేది చేరుకోవాలని అంటే కొంతమంది సహాయ సహకారాలు అవసరం అవుతాయి. ఒక్క మనిషి వల్ల అన్నీ సాధ్యం కాదు. ఈ సహాయ సహకారాలు నువ్వు పొందాలి అని అంటే నీ యాటిట్యూడ్ బాగుండాలి, మనుషులతో నువ్వు ప్రవర్తించేటటువంటి తీరు, నువ్వు మాట్లాడేటువంటి తీరు బాగుండాలి. అందరికి అందరూ కూడా నీ లక్ష్యానికి అనుగుణంగా మలుచుకునేటువంటి సామర్థ్యం నీ దగ్గర ఉండాలి. ఇవన్నీ ఆ హ్యూమన్ రిమో రిసోర్సెస్ని నువ్వు మేనేజ్ చేయగలిగినటువంటి స్థాయి నీ దగ్గర తెచ్చుకొని నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కోసం నిరంతరం నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా నువ్వు నువ్వు ఎంతైతే కష్టపడుతున్నావో దానికి తగినటువంటి ప్రతిఫలం నీకు వస్తుంది. సో హార్డ్ వర్క్ని కన్నా కూడా స్మార్ట్గా వర్క్ చేయటం అనేది మనం నేర్చుకోగలగాలి. దానికి నీకు అవసరమైనటువంటి తెలివితేటలు, పరిమితమైనటువంటి వనరులు ఉంటాయి మన దగ్గర. హ్యూమన్ రిసోర్సెస్ పరిమితంగా ఉంటాయి. నీ దగ్గర ఉన్న సమయం చాలా పరిమితంగా, చాలా లిమిటెడ్గా ఉంటుంది. దాన్ని సద్వినియోగపరచుకోవటం అనేది మీ సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు పడుతున్నటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం రావాలి అని అంటే ఒక దిశ దశ మనం నిర్దేశించుకొని దానికి అనుగుణంగా పయనం కనుక చేయగలిగితే, ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు అని చెప్పి తెలియజేస్తూ, మరి విషయాలన్నింటినీ మీరు గమనించి ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.